గగన్ శివాని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే శారద ఎవరు గగన్ అని అడుగుతూ ఉంటుంది. ఇక అమ్మ ఇతని పేరు శివ, ఇక నుంచి పాటు ఇంట్లో ఒకటిగా ఉంటాడు అని గగన్ శారదకు చెప్తూ ఉంటాడు. ఇక ఇదిగో తను అమ్మగారు అని గగన్ చెప్పేసరికి నమస్కారం అండి అని శివ నమస్కారం పెడుతూ ఉంటే శారద కూడా నమస్కారం అని అంటూ ఉంటుంది. ఇక తనని గదిలోకి తీసుకెళ్ళమ్మా అని గగన్ చెప్తూ ఉంటే అలాగే గగన్ అని శారద అంటూ రాబాబు గది చూపిస్తానని శివాని తీసుకెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక గగన్ వెనక్కు వచ్చి చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని చూసి ఈ టెడ్డీ బేర్ ఎవరిది అని అడుగుతూ ఉంటే సార్ అని శివ చెప్తూ ఉంటాడు. నీకేం అభ్యంతరం లేకపోతే టెడ్డీ బేర్ని గదిలో పెట్టుకోవచ్చా అని గగన్ అడుగుతూ ఉంటే దాంతే ముందు సార్ తీసుకోండి అని శివ అంటే ఆ టెడ్డీ బేర్ని గగన్కి ఇస్తూ ఉంటాడు. గగన్ ఆ టెడ్డీ బేర్ని చూస్తూ ఇక చిన్నప్పుడు ఆ టెడ్డీ బేర్ని పాపను కాపాడిన విషయం అదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరోపక్క చెర్రీ భూమితో మాట్లాడుతూ మీ తమ్ముడు శివాని అన్నయ్య ఇంటికి చేర్చేశాను, ప్రాబ్లం సాల్వ్ అని చెప్తూ ఉంటే భూమి thanks cherry అని చెప్తూ ఉంటుంది. అపూర్వ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలను విని షాక్ అవుతూ అంటే ఇప్పుడు ఆ టెడ్డీ బేర్ గగన్ దగ్గర ఉందన్నమాట అని కంగారు పడిపోతూ ఉంటుంది. వీళ్ళకి ఆ టెడ్డీ బేర్లో ఉన్న కెమెరా గురించి తెలియదు అనుకుంటా, ఎలాగైనా సరే ఆ కెమెరాను తీసేసుకోవాలి, ఆ బొమ్మను తీసేసుకోవాలి అని అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఆ టెడ్డీ బేర్ని చూస్తూ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.